తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి పాదాల చెంత Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం సహకారంతో Indira Gandhi National Centre of the Arts I G N C A Tirupati ప్రాంతీయ కేంద్ర ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషకరంగా ఉందని విశ్వవిద్యాలయం కులపతి ప్రొఫెసర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తి అన్నారు. Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం సహకారంతో Indira Gandhi National Centre for the Arts I G N C A Tirupati ప్రాంతీయ కేంద్ర ప్రారంభోత్సవం తిరుచానూరులో ఘనంగా నిర్వహించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ముందుగా ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఇప్పటికే ఉన్న తొమ్మిది ఐజీఎన్సీఏ ప్రాంతీయ కేంద్రాల జాబితాకు అదనంగా ఈ ప్రాంతీయ కేంద్రం Tirupati లో ప్రారంభించడం జరిగిందన్నారు. Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం శాస్త్రాధ్యయనానికి, సంప్రదాయ శాస్త్రాలు మరియు బోధనా విషయాల ఉన్నతాభ్యాసానికి ఈ విశ్వవిద్యాలయం కేంద్రంగా ప్రసిద్ధి చెందిందని వివరించారు. ఈ కేంద్రం ద్వారా ప్రత్యేకించి సంగీత శాస్త్రాంశాలపై దృష్టి సారించి వేదాగమ మరియు సహజ సాహిత్యం యొక్క మౌఖిక సంప్రదాయాలను సంరక్షిస్తుందని, ప్రోత్సహిస్తుందని తెలియజేశారు. ఈ కేంద్రం ద్వారా సాంస్కృతిక వారసత్వంపై ఐజీఎన్సీఏ విస్తృత పరిశోధన మరియు ముద్రణ, అలాగే ముద్రణేతర ఫార్మాట్లలో దాని వైవిధ్యమైన ప్రచురణలతో పరిశోధకులు మరియు విద్యావేత్తలకు జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ప్రాంతీయ కేంద్రం స్థాపన చాలా అవసరమని తెలియజేశారు. ఈ ప్రాంతీయ కేంద్రం ద్వారా క్షేత్రీయ అధ్యయనాలు, జాతీయ మరియు అంతర్జాతీయ సెమినార్లు, సమావేశాలు, ఉపన్యాసాలు, థీమ్ ఆధారిత సాంస్కృతిక ఉత్సవాలు, వర్క్షాప్లు, ప్రదర్శనలు, అలాగే డాక్యుమెంటరీల ద్వారా విద్య మరియు పరిశోధన కార్యకలాపాలకు మద్దతునివ్వడం లక్ష్యంగా పెట్టుకుందని వివరించారు. ఐజీఎన్సీఏ మరియు ఎన్ఎస్యు మధ్య రెండు సంస్థలు పరస్పర సహకారంతో తమ ఉమ్మడి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడానికి, భారతీయ కళలు మరియు సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించడానికి వీలు కల్పిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన ఐజీఎన్సీఏ ఎన్ఎస్కేటీయు మధ్య నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఒక అవగాహన ఒప్పందం కుదిరిందని, విద్యా సాంస్కృతిక మార్పిడి యొక్క వివిధ మార్గాలను అన్వేషించడానికి వారి నిబద్ధతను వివరిస్తుందని తెలియజేశారు. ఐజీఎన్సీఏ ప్రాంతీయ కేంద్రం కార్యాలయం భారత పార్లమెంటులో లోక్సభకు మొదటి డిప్యూటీ స్పీకర్ అయిన మాడభూషి అనంతశయనమయ్యంగార్ జన్మస్థలం నివాసానికి సంబంధించిన చారిత్రాత్మక కేంద్రంగా ఉన్న తిరుచానూరు భవనంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కేంద్రం శ్రీ పద్మావతి అమ్మవారి మందిర ముఖ్య మార్గంలో ఉండడం అత్యంత ఆనందించదగ్గ విషయమని ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారికి వైస్ ఛాన్సలర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. I G N C A trustee doctor Padma Subrahmanyam, I G N C A joint secretary doctor Sachidananda Joshi, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy, Chandragiri నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి టీడీపీ నాయకురాలు పులివర్తి సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రీయ కళా కేంద్రాలు, సో కళలని ప్రోత్సహించే సంస్థ ఇది. సో ఇది పదో సెంటర్గా, కేంద్రంగా ఇక్కడ మనకు రావడం జరిగింది. అండ్ తొమ్మిది ఇంతకుముందు మన ఇండియా వైడ్ ఉంది. ప్రతిష్టాత్మకంగా మన డిప్యూటీ సీఎం గారు ప్రోద్బలం అది ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇది పెట్టాలని, అండ్ ఆంధ్రాలో మన Tirupati ని చారిత్రాత్మక ప్లేస్ ఇది.
దైవ సన్నిధిలో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ సాంస్క్రిట్ యూనివర్సిటీ సపోర్ట్ చేస్తున్నారు దీనికి. సో ప్రత్యేకించి మన చంద్రగిరి కేంద్రంగా పద్మావతి అమ్మవారి సన్నిధిలో ఈ రీసెర్చ్ సెంటర్ మనం స్థాపించాం. సో ఇందులో నాన్నగారు అసెంబ్లీకి వెళ్ళినారు. సో ఆయన తరపున నేను ఇక్కడ పార్టిసిపేట్ అయ్యాను. సో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అండ్ మా వంతు సహకారం మేము పూర్తిగా ఇస్తాం. Be extremely like so honored and so happy, and we'll extend our support to any extent to promote arts and culture. And this is a sari where our artists just from this side.
So it is a moment of great pride and pleasure that uh, the Indira Gandhi National Center for the Arts is opening its tenth regional center in the holy city of Tirupati. Uh, with the blessings of Lord Venkateshwara, uh, we all are very excited and uh, we are geared up to take this center forward. Uh, we are very thankful uh, and really grateful to the Honorable Vice Chancellor of Rashtriya Sanskrit University in Tirupati, who very kindly offered this place, which place is, uh, uh, is again a very prestigious place uh, where they have given us uh, this place to run the center. And uh, not only that, uh, we are also collaborating in uh, more than one ways. Uh, we know that uh, there is much to do as far as the Indian knowledge tradition is concerned, as far as the research in manuscripts is concerned. And I hope that with this collaboration with the Rashtriya Sanskrit Sansthan and with opening of this regional center, uh, we will definitely do something which can really contribute to the rich Indian knowledge tradition deciphering. I must also thank the uh, Honorable Member of Legislative Assembly uh, and uh, Nani Garu and his wife Sudhaji, uh, who has very kindly uh, accepted our invitation and graced this occasion.
Nani garu and wife Sudhareddy garu.
And with, we know that with their support, definitely uh, this center is going to do uh, a great job. Thank you very much.
అమృతాం ఆత్మకరాం. ఇందిరాగాంధీ రాష్ట్రీయ కళాకేంద్రం దశావతారంలో అంతిమ అవతారంలాగా పదవ సెంటర్ ఇక్కడ ఆరంభించారు. ఇది ఎంతో అనుకోకుండా జరిగినటువంటి విషయం. మా ఛాన్సలర్ గారు కూడా మొత్తం దీనికి మినిస్ట్రీ ఆఫ్ కల్చర్కి ఇంతకుముందు సెక్రటరీగా ఉన్నారు. వారి ప్రేరణతో మేము ఎన్నో ప్రాజెక్టులు ఇక్కడి నుంచి తీసుకుంటూ ఉన్నాం. రామానుజ ప్రాజెక్ట్ పూర్తయింది, ఇంకేం చేయాలా అనుకునే సమయంలో ఇక్కడికి ఇదే స్వయంగా వచ్చింది. ఇక్కడ వచ్చినటువంటి ప్రియాంక మిశ్రా గారికి, అలాగే ఈ అద్భుతం అంటే ఒక ఒక మైల్ స్టోన్ అంటాం కదా, చాలా జరిగేటువంటి ఈ కార్యక్రమంలో నాని గారు, ఎమ్మెల్యే గారు, వారి శ్రీమతి సుధారాణి రెడ్డి గారు ఇక్కడ రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంతో మేము కలిసి ఎన్నో పనులు చేద్దామని ఆయన కూర్చున్నా నుంచున్నా ఇవే విషయాలు ఆలోచిస్తూ ఉన్నారు. సుమారు మూడు నెలల నుంచి ఇదే ఉంది. ఇక పైన చేయవలసిన ఎన్నో ఉన్నాయి. ఒక రకంగా మాన్యుస్క్రిప్ట్ లైబ్రరీకి అది మాన్యుస్క్రిప్ట్ డిజిటలైజేషను, అలాగే ఈ కొండపల్లి బొమ్మలు వాటి యొక్క సందర్భం, అలాగే కలంకారీ దీన్ని కూడా మేము ఇంకా వృద్ధిలోకి తీసుకొద్దాం అనుకుంటున్నాం. అంటే మాకు ఇంతకుముందు సంస్కృతంలోనే ఇవన్నీ ఉండేవి, అవి బయటికి వెళ్ళిపోయి వాటిని మళ్ళా తీసుకొచ్చేటువంటి అవకాశం వచ్చింది. ఈ రకమైన స్వర్ణిమ అవకాశం ఎంతో విజయవంతంగా పూర్తి కావాలని ఆ వెంకటేశ్వరుని మేము ప్రార్థిస్తూ శ్రీ కాంతాయ కళ్యాణ నిధేయ నిషేధ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మేడం.